మూడు మూడు నుంచి నాలుగు సంవత్సరాలు అయిందండి. కానీ ఈ మండలంలో ఏ విద్యార్థిని విద్యార్థులకు కానీ క్రీడాకారులకు కానీ మరియు ఇక మన అందరూ తెలిసిన విషయం, మనకు పాలిటెక్నిక్ కాలేజ్ కూడా శాంక్షన్ అయింది. మరియు ఒక కస్తూరి పాఠశాల కూడా మనకు ఆల్రెడీ శాంక్షన్ అయ్యి పక్క మండలంలో ఉంది, తొందరలో వచ్చే అవకాశం ఉంది. ఇలా ముందు కాలంలో కూడా మాకు రకరకాల కాలేజీలు కానీ ఐటీఐ, జూనియర్ కాలేజ్ వచ్చే అవకాశం ఉంది. అంతేకాక మా గ్రామంలో ఎస్పెషల్లీ దొండపాడు గ్రామంలో <clears throat> DPL Dondapadu primary league అని పెట్టి ప్రతి సంవత్సరం వంద నుంచి నూట యాభై మంది విద్యార్థులు పిల్లలు అందరూ ఆడుకుంటున్నారు. కానీ వాళ్ళకి కనీసం ఆడుకోవడానికి మినిమం కావాల్సిన గ్రౌండ్ సౌకర్యం లేదు. సో దయచేసి ఈ చింతలపాలెం మండలంలో అక్కడ ఎందుకు లేదంటే కనీసం కొంచెం ప్రభుత్వ భూమి దూరంగా ఉంది, అందుబాటులో లేదు. కానీ చూస్తే చింతలపాలెం మండలంలో రోడ్డు పక్కనే ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమి అనుకూలంగా ఉంది. సో దయచేసి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఈ యొక్క భూమిని తొందరలో ఒక క్రీడా ప్రాంగణంగా ఏర్పరిచి, అదే కాకుండా చూస్తే మనకి రాష్ట్ర స్థాయి క్రీడాకారులు ఈ చింతలపాలెం మండలంలో కబడ్డీ నుంచి ఉన్నారు. సో చేస్తే మనం ఏంటంటే ఇంకా ముందు కాలంలో మన మండలం నుంచి ఈ క్రికెట్ స్థాయి కానీ కబడ్డీ కానీ ఇంకా ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రిపరేషన్కి, అలా అదేవిధంగా గ్రామంలో ఉన్న యువకులు మార్నింగ్ వాకర్స్కి చాలా అనుకూలంగా ఉంటుందని తెలియజేస్తూ దయచేసి తొందరలో ఈ ప్రభుత్వ భూమిని ఒక గ్రౌండ్గా మార్చాలని కోరుకుంటూ మరొకసారి ప్రజాప్రతినిధులకు అధికారులకు కోరుకుంటున్నాను. దయచేసి తొందరలో ఈ యొక్క గ్రౌండ్ని ఇవ్వాలని విజ్ఞప్తి. Thank you.